Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, గల్ఫ్లో ఉన్న వాళ్ళు మీరు ఏమనుకుంటారు? సో పెళ్ళిళ్ళ సీజను, ఇండియాలో బోల్డ్ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, మన చుట్టాలు అందరూ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, ఫంక్షన్లు అయిపోతున్నాయి. సో పెళ్ళిళ్ళు మనం అటెండ్ అవ్వట్లేదు, పెళ్లి భోజనం తినట్లేదని మనం అనుకుంటాం కదండి. సో నాకైతే మాత్రం సుక్కలు కనబడుతున్నాయండి. చాలా చాలా పెళ్ళి ఇన్విటేషన్లు వస్తున్నాయి. నిన్న ఒక్కరోజే 5 పెళ్ళిళ్ళు అటెండ్ చేశాను, 5 పెళ్ళిళ్ళు. కాకపోతే జోక్ ఏంటంటే 5 పెళ్ళిళ్ళు కూడా ఒకే ప్లేస్లో, మా ఊరు వెంకటేశ్వర స్వామి గుడిలో ఐదు పెళ్ళిళ్ళు కూడా ఒకే చోట అనమాట. అయితే ఇందులో 2 పెళ్ళిళ్ళు మన ఛానల్ వార్తలు చూస్తున్న సబ్స్క్రైబర్స్వి, వాళ్ళు ప్రత్యేకంగా ఎంతో ప్రేమతో ఇంటికి వచ్చి ఆహ్వానించారు. మరి కాదంటామా, ఇంటికి వచ్చి ఆహ్వానింతే. సో వాళ్ళ పెళ్ళిళ్ళు చుట్టాల పెళ్ళిళ్ళు అనమాట. 5 పెళ్ళిళ్ళు నిన్న ఒక్కరోజే. సో నెక్స్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఒక హౌస్ మేట్ని టార్చర్ పెడతాడు ఒక ఎక్స్పర్ట్ అనమాట, అంటే ఒక విదేశీయుడు. సో అతనికి జైలు శిక్ష ప్లస్ డిపోర్టేషన్ విధించారు. నెక్స్ట్ సైబర్ అటాక్ చేయబోయిన చైనీస్ వారికి వీసాలు స్పాన్సర్ చేసింది ఒక కువైతీ వ్యక్తి, ఒక ఈజిప్ట్ వ్యక్తి అనమాట. వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఒక కువైతీ వ్యక్తి తన యొక్క గ్రాండ్ మదర్ని హత్య చేశాడండి రుమేతియాలో, అతన్ని అరెస్ట్ చేశారు. తర్వాత సూన్ వీసా ఇస్తాం, మీకు ఖాదీం వీసా ఇస్తామని చెప్పి వీసాల పేరుతో మోసాలు జరుగుతున్నాయి. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా చాలా డబ్బులు పోగేసుకుంటున్నారు జనాలు. నెక్స్ట్ స్వైక్లో ఒక హిట్ అండ్ రన్ జరిగిందంటే గుద్దేసి పారిపోయింది ఒక కారు. సో చూసారా, మీకు వీడియోలో చూసుకోవచ్చు, అతను అరెస్ట్ చేశారు. తర్వాత బ్లడ్ మనీ, కువైట్ ఆర్టికల్ 251 ప్రకారం బ్లడ్ మనీ ఇంక్రీజ్ చేసింది. బ్లడ్ మనీ అంటే చూడండి, యాక్సిడెంట్ అయింది. సో ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆ వ్యక్తి చనిపోయారు అనుకోండి, ఆ కుటుంబీకులకి 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, యాజ్ అ కోర్టు రూల్ ప్రకారం ఆ వ్యక్తికి జైలు శిక్ష ఇలాంటి మరణశిక్ష విధిస్తారు. లేదు అంటే కనుక బ్లడ్ మనీ ఇస్తా అంటే ఆ వ్యక్తి నుండి కొంత ధనాన్ని ఈ వ్యక్తికి అందజేస్తారనమాట, ఈ కుటుంబానికి అందజేస్తారు. వాళ్ళు ఏది కోరుకుంటే అది. సో బ్లడ్ మనీ కోరుకుంటే ఆ బ్లడ్ మనీ ఇచ్చేస్తారు. లేదు అంటే శిక్ష కావాలంటే కోర్టు ప్రకారం యాజ్ అ గవర్నమెంట్ రూల్ ప్రకారం అతనికి ఏ శిక్ష వర్తిస్తుందో ఆ శిక్ష విధిస్తారనమాట. సో ఈ విధంగా దీన్ని బ్లడ్ మనీ అంటారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే వీసా వైలేషన్ చేసిన 2300 మంది అరెస్ట్ చేశారు సౌదీలో. నెక్స్ట్ రోబోట్స్ త్వరలో రోబోట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనకి సౌదీలో ప్రారంభిస్తారు. కార్లు మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అయింది. సో రోబోట్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సౌదీలో చేస్తారంట. తర్వాత టొబాకో యూస్ చేయాలని చెప్పి అక్కడ ప్రమోషన్ చేయకూడదు. నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ వెండింగ్ మిషన్లో టొబాకో సిగరెట్ ప్యాకెట్లు అవి పెట్టి అమ్మకూడదంటండి. నెక్స్ట్ టొబాకో వాడడం వలన ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి కూడా డిస్ప్లే చేయాలంట. కొత్త రూల్ పెట్టారు మనకు సౌదీలో. సో తర్వాత చాలామంది ఫైనల్ ఎగ్జిట్ అమౌంట్ తీసుకోవట్లేదంటండి. చాలామంది కంపెనీలు కానీ కపిలు కానీ ఇవ్వకపోతే వాళ్ళు ధైర్యం చేసి లేబర్ కోర్టుకు వెళ్ళట్లేదు. కొన్ని లక్షల మంది ఫైనల్ ఎగ్జిట్ అమౌంట్ సౌదీలను వదిలేసి ఇంటికి వెళ్ళిపోతున్నారంటండి, కొన్ని లక్షల మంది. సో యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే 100కు పైగా పాకిస్తాన్ వాళ్ళు డిపోర్ట్ చేసేసారు యుఏ నుండి. నెక్స్ట్ 3 లక్షల దిరమ్స్ విలువ గల బంగారాన్ని దొంగిలించిన ఒక ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు మనకు యుఏలో. తర్వాత ఇదేంటంటే దుబాయ్ అండ్ అబుదాబీలో ఇప్పుడు ట్రావెలింగ్ సిస్టమ్ మనకి వాటర్లోను పైగా ఎయిర్లోను, ఆల్రెడీ భూమి మీద ట్రావెలింగ్ ఉంది, త్వరలో మనకి వాటర్ అండ్ ఎయిర్లో కూడా ట్రావెలింగ్ సిస్టమ్ స్టార్ట్ అయిపోతుంది సూన్, త్వరలో మేబీ ఈ సంవత్సరం స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా దుబాయ్లో ఉన్న మీరే చూడగలరు ఇవన్నీ. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వంట మనిషి కావాలండి. వామన్లో ఒక చోట ఉద్యోగం ఉందని జాబు అరబీ వాళ్ళ ఇళ్ళలో. వంట మనిషి మగ వంట మనిషి, ఆడవాళ్ళు కాదు, మగ వంట మనిషి వామన్లో ఉన్న వాళ్ళకి, ఇండియాలో ఉన్నవాళ్ళు. సో డిస్ప్లే అవుతున్న నెంబర్ నాదే, ఎవరైనా కాంటాక్ట్ అయితే మీకు ఆ కపిల్తో మాట్లాడిస్తాను. శాలరీ మీరు మాట్లాడుకోండి, నచ్చితే వెళ్ళండి, లేదంటే లేదు. సో మా మిత్రుడికి తెలిసిన వ్యక్తి అంటే ఆయన మగ వంట మనిషి, మగ వంట మనిషి, ఆడ మనిషి కాదు, ఇండియా నుండి మాత్రమే. ఇంటి దగ్గర ఎవరైనా వెళ్ళిపోతే నాకు నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వమని చెప్పండి. సో నేను మిగిలిన వివరాలు మీకు ప్రాసెస్ చేస్తాను. డబ్బులు కూడా పెద్ద అవుతాయి, చాలా తక్కువ డబ్బులు అవుతాయి. ఓకే. తర్వాత మబిలాలో green park and walking street ఏరియాలని ఒక ప్రాజెక్టు ప్రారంభం కాబోతుంది. నెక్స్ట్ ఎంఓహెచ్ వారు అప్పీల్ చేశారండి, బ్లడ్ అవసరం, సో ఎవరైనా బ్లడ్ డొనేట్ చేయమని చెప్పి ఎంఓహెచ్ వారు తెలియజేశారు. సో బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే హెచ్ఎం కింగ్ గారు పోప్ గారు త్వరగా కోలుకోవాలని చెప్పి తన సందేశాన్ని పంపించారు. నెక్స్ట్ నార్థన్ గవర్నరేట్లో వర్షాలు పడుతున్నాయండి. సో అంటే చాలా చోట్ల వర్షాలు పడుతున్నాయి బెహ్రెయిన్లో, చూసుకోండి. తర్వాత 11 కేజీల నార్కోటిక్ డ్రగ్స్ కలిగిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు బెహ్రెయిన్లో. తర్వాత బోన్ మ్యారో, ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా బోన్ మ్యారో ఆపరేషన్ సక్సెస్ అయిందంటండి మనకి బెహ్రెయిన్లో, ఎక్కడ ఫస్ట్ అంట బెహ్రెయిన్లో ఈ విధంగా అవడం. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే వర్క్ సైట్లో యాక్సిడెంట్ అయిందనుకోండి, యాజ్ ఏ కంపెనీ వర్కర్కి ఇన్సూరెన్స్ చేస్తుంటే కనుక ఆ క్లెయిమ్ మనీ వర్కర్కే ఇస్తారు, అంటే కంపెనీ తీసుకోదు, వర్కర్కే ఇస్తారు. సో అంటే ఒక మిత్రుడు అడిగాడండి, సో వర్క్ సైట్లో ఏదైనా యాక్సిడెంట్ అయితే క్లెయిమ్ మనీ కంపెనీ తీసుకుంటారు, కంపెనీ ఏం తీసుకో బ్రదరు, సో అది వర్కర్కే ఇస్తారు, ఫ్యామిలీకి ఇస్తారు. ఒకవేళ అతనికి డిజేబుల్ అయినా, పార్షియల్ డిజేబుల్ అయినా కూడా వచ్చే మనీ కూడా వర్కర్కే ఇస్తారు. ఓకే. ఖత్తర్లో ఉండి పాస్పోర్ట్ ఎప్పుడు రెన్యూల్ చేసుకోవచ్చు? ఖత్తర్లో ఉండి పాస్పోర్ట్ మీరు 1 ఇయర్ ముందే రెన్యూల్ చేసుకోవచ్చు. యాజ్ ఏ ఖత్తర్లోనే కాదు, ఇండియాలో ఉన్నా కూడా 1 ఇయర్ ముందే మీ పాస్పోర్ట్ మీరు రెన్యూల్ చేసుకోవచ్చు. As 6 months, 3 months, 2 months కామనే, రెన్యూల్ చేసుకోవచ్చు. కానీ ముందుగానే చేసుకోవాలనుకుంటే 1 ఇయర్ ముందే మీరు పాస్పోర్ట్ రెన్యూల్ చేసుకోవచ్చు. ఓకే. తర్వాత ఖతర్ అమీర్ గారు త్వరలో ఇండియాకి పర్యటన నిమిత్తం రాబోతున్నారని చెప్పి ఒక న్యూస్ చదివాను నేను. So next labour law violation చేసిన, లేబర్ లా వయోలేషన్ అంటే కంపెనీలు లేబర్ లా ప్రకారం వర్కర్స్కి సరైన టైంకి జీతాలు ఇవ్వకపోవడం కానీ, సరైన అకామిడేషన్ కల్పించకపోవడం కానీ, వాళ్ళకి ఇన్సూరెన్స్ వంటి వైద్య సంబంధించిన బీమాలు చేయించకపోవడం కానీ, ఇలాంటి వయోలేషన్ చేసిన కొన్ని కంపెనీలపైన చర్యలు తీసుకుంటున్నారు మినిస్ట్రీ వారు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.